ఎప్పుడు డ్యూటీ, హ్యాపీనెస్ ఇవే కాదు, అప్పుడప్పుడు ఫిట్నెస్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఫిట్నెస్ ఉంటేనే మనం మంచిగా ఉంటాం. కాబట్టి మనం ఈరోజు డంబుల్స్ చేద్దాము. మనకు వర్క్ లేదు కాబట్టి ఇప్పుడు ఈ పైపు కోసేసుకొని ఇందులో కాంక్రీట్ వేసేసి మనము కాంక్రీట్ వేసాక అది ఎన్ని కేజీలు వస్తుందో మనం ఒకసారి చూద్దాము. చూడండి, ఫైనలీ రెండు చేశాను, రెండు డంబుల్స్ అనమాట. అటు ఇటు వస్తుంది. ఎందుకంటే మన సైట్లో కాంక్రీట్ అనేది బీభత్సంగా ఉంటుంది, సామాన్లు కూడా బీభత్సంగా ఉంటాయి. మనం ఏది తయారు చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్క సామాన్ దొరుకుతుంది. చూడండి, ఇవి ఇంతకుముందు టీఎం లోడ్ వేసుకొని పోయింది, దాని కింద కొంచెం సిమెంట్ నేనే పోసాను అనమాట. ఇప్పుడు దాంతో మనము తీసుకొచ్చుకొని దాంతో డమ్ములు పోసుకుందాము. ఇలా ఫిట్నెస్లు ఇవి మనకు అవసరం లేదు, ఎందుకంటే మన బండి హీట్కి ఆటోమేటిక్ కొవ్వు కరిగిపోతుంది. కాకపోతే మనము ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ అనమాట. కాకపోతే మనమేమో ఊరు అవతల ఉన్నాము, మనకి జిమ్ దగ్గరలో ఉంటే 100% నేను వెళ్తానికి ట్రై చేస్తాను. కాబట్టి మనం మెల్లమెల్లగా నేర్చుకుందాము. మన దగ్గర ఆల్రెడీ జిమ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మనం ఏదైనా
నేర్చుకోవాలనుకుంటే అవతల వాళ్ళ దగ్గర పోయి 100% మన యాటిట్యూడ్ అన్ని తగ్గించుకొని చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక వర్క్ చేసుకుంటున్నాము, అలాంటివన్నీ మామూలే, కంపల్సరీ మనం తగ్గి నేర్చుకోవాల్సిందే. చూడండి, ఇప్పుడు కాంక్రీట్ అనేది నీట్గా గ్లౌజ్ వేసేసుకొని పోసుకుందాం. డైరెక్ట్ చేయబెడితే ఏమవుతుందంటే సిమెంట్ అనేది చేతికి పట్టేసుకొని చేతికి పొక్కలు పడతాయి. అంటే అంత ఫస్ట్ టైం అయితే ఏం పడవు, కంటిన్యూషన్గా పని చేస్తే పడతాయి. మామూలుగా పట్టుకుంటే ఏమీ కాదు. ఇప్పుడు చూడండి, మంచిగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో పోస్తున్నా. ఇవి వచ్చేసి డబ్బాలు మన సైట్లో ఫ్యాన్లు ఫిట్ చేశాను అనమాట, కొత్తవి. ఆ ఫ్యాన్లకు వచ్చే డబ్బాలు అనమాట. నేను అన్లోడింగ్ పాయింట్ దగ్గర పోయినప్పుడు బీభత్సంగా డబ్బాలు ఉన్నాయి, అలా పట్టుకొచ్చాను. ఇప్పుడు ఈ పైపులు కూడా అక్కడ దొరికాయి. పైపులు అయితే మంచిగా చేతికి గ్రిప్పుగా భలేగా ఉంటాయి అనేసి ఆ పైపులు కూడా పట్టుకొచ్చాను. ఇప్పుడు ఈ చిన్న కింద ఈ పైపులలో కూడా పోసుకుందాము. వీటికి పీవీసీ పైపులు రెండు కట్ చేసుకొని తీసుకొచ్చా, నీట్గా పెట్టేసుకుందాము.
ఇవి నీట్.
కాకపోతే వీటి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మార్నింగ్ అవి నీట్గా వస్తాయా రావా అనేసి వాటికి సపరేట్ ఇంకొక వీడియో తీసుకుందాము. ప్రస్తుతానికి ఇవి పోసుకుందాము. నాకు తెలిసినంత వరకు కాంక్రీట్ పోస్తే 100% 24 అవర్స్ దాకా వాటికి వాటర్ క్యూరింగ్ ఉండేదాకా తీయకూడదు, లేకపోతే తీస్తే అవి పచ్చిగా ఉండి పగిలిపోతుంది అనమాట. నేను ఈ వెహికల్ నేర్చుకున్న కొత్తలో నా సైడ్ ఆపరేటర్లు ఇలా కాంక్రీట్ పోసేసుకొని వాళ్ళు లిఫ్టింగ్ చేసేటోళ్ళు అనమాట. వీళ్ళేంది పిచ్చిలో అనిపించేది. కాకపోతే ఒక టైం తర్వాత మన బాడీ అనేది సహకరించదు, కాబట్టి ఇప్పటి నుంచి మనం దాన్ని నీట్గా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ పెద్ద డమ్ములు కూడా పెట్టేస్తున్నాం. డైరెక్ట్ దీన్ని లైట్ లిఫ్టింగ్ చేద్దాం అనేసి. నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక 10 కేజీలు ఉంటుంది అనేసి ఇప్పుడు ఆ పెద్దది. చూడండి, ఫైనలీ ఇది లుక్ అనమాట. దీని వ్యవహారం ఏందో రేపు పొద్దున చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం తర్వాత.